నవ సమాజాన్ని నిర్మించడమే ప్రధాని నరేంద్ర మోడీ లక్ష్యం. తొర్రూరు రూరల్ అధ్యక్షులు గట్టు రాంబాబు గౌడ్ అధ్యక్షతన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక మర్చెంట్ వెల్ఫేర్ అసోసియేషన్లో వికసిత్ భారత్ పదకొండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సంకల్ప సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్రవల్లి ప్రదీప్రావు, పాలకుర్తి అసెంబ్లీ అభ్యర్థి లేగా రామ్మోహన్ రావులు సంయుక్తంగా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాల పాలనలో దేశ ప్రపంచంలోనే అభివృద్ధిలో నాలుగో స్థానానికి చేరిందని, గత డెబ్బై ఐదు సంవత్సరాల పరిపాలనలో ఈ పదకొండు సంవత్సరాల పాలన సుపరిపాలనగా యావత్ ప్రపంచం కొనియాడుతోందని, పేదరిక నిర్మూలనతో భారత్ ముందుందని తెలుపుతూ నవ సమాజాన్ని నిర్మించడమే మోదీ సర్కార్ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పూసల శ్రీమాన్, రంగు రామ్గౌడ్, రత్స కుమార్, కొల్పుల శంకర్, అరిసే రవిబాబు, భాగాల నవీన్ రెడ్డి, కర్ర శ్రీనివాస్, ఝాన్సీ, అర్బన్ అధ్యక్షులు పాయిండ్ల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
జనగాం జిల్లా విజయ సంకల్ప సభకు ఇక్కడ ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఇక్కడి నుంచి కాంటాక్ట్ చేసిన రామ్మోహన్ రెడ్డి గారి వీళ్ళ అధ్యక్షతన ఇవాళ ఈ పద పదకొండు సంవత్సరాల మోడీ గారి పరిపాలన మీద ఇక్కడ ఈ సభ ఏర్పాటు చేయటం జరిగింది. ప్రతి ఈ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా పార్టీ ఆదేశానుసారం ఇక్కడ ఈ సభలు నిర్వహించి మోడీ గారి పదకొండు సంవత్సరాలు ప్రజలకు ఏ విధంగా సేవ చేసిండు, ఇక్కడున్న తటస్థులను, ఇక్కడున్న వ్యాపార వర్గాలకు తెలియజేసి రేపు రాబోయే రోజులల్లా మోడీ గారు ఇంకా ఏం పనులు చేస్తాడని ఈ గ్రామ గ్రామాన ప్రతి కార్యకర్తకు తెలిసే విధంగా ఈ కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నాం. ఆ సిల్సిలాలో ఇవాళ ఈరోజు ఇక్కడ మీటింగ్ అయింది. రేపు ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వాలు రాష్ట్రాన్ని ఏ విధంగా దివాళా తీయించినాయి, బంగారు తెలంగాణ అని ఏ విధంగా తెలంగాణను ఇవాళ అప్పుల రాష్ట్రంగా చేసింది, కాంగ్రెస్ ఇంకా చేయలేత్తేసింది, ఇప్పుడు మేము ఏం చేయలేమని దీనికి ప్రజల తరఫు నుంచి మేము తిరుగుతూ ఈ సభ సంకల్పంలో మాట్లాడుతుంటే రాబోయే రోజులల్లా మోడీ గారి పరిపాలన రావాలి, డబుల్ ఇంజన్ సర్కారు వస్తేనే ఈ రాష్ట్రం అప్పుల నుంచి బయటపడి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి వ్యక్తికి ఇల్లు కట్టుకోవాలన్నా, రేపు ఏమన్నా జాబ్స్ రావాలన్నా, అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ పోవాలన్నా భారతీయ జనతా పార్టీని ఆదరించాలి అనే నిశ్చయానికి వచ్చి మాకు తెలియజేస్తుంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో అధికారం వచ్చే దిశగా కార్యకర్తలు అందరూ సైనికుల వల్ల పనిచేస్తున్నారు.
సార్, ఇప్పుడు మోడీ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తలేరు అనేది ఒక వాదన.
తీసుకెళ్తాం లేదు
వెళ్తలేరు. మీ కార్యకర్తలైనా పార్టీ ప్రతినిధులైనా కూడా ప్రజల్లో ప్రజల గ్రామ స్థాయిలో లేదు ప్రచారం అట్లా. అని మీరు ఎలాంటి ప్రణాళిక చేయబోతున్నారు?
అదే కదనబ్బా, ఇప్పుడు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలంగా లేదు అనే సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
అదే పని.
కానీ మొన్నటిసారి ఏ పదహారు సీట్లల్లో ఎనిమిది సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. అదే అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎనిమిదే స్థానాలు భారతీయ జనతా పార్టీకి వస్తే, రాష్ట్రంలో ఇప్పుడు ఎంపీలకు పదహారు స్థానాలకు ఎనిమిది స్థానాలు గెలిచినాం కదా. అంటే భారతీయ జనతా పార్టీని ఆదరించాలని ప్రజలు నిర్ణయానికి వచ్చారు. ఇంకా ఎక్కడెక్కడైతే ఎనిమిది జిల్లాలలో రాని కాడ, గెలవని కాడ ఇప్పుడు మేము భారతీయ జనతా పార్టీ దృక్పథ రేపు రాబోయే కొత్త అధ్యక్షుడు కానీ ఇప్పుడు ఉన్న కిషన్ రెడ్డి గారు కానీ ఆలోచించి దాన్ని ఇంకా ఏ కార్యకర్తలను కొత్తగా తయారు చేయాలి. ఇప్పుడు ఈ పార్టీ పదకొండో సంకల్ప విజయ ఇది ఇప్పుడు పెట్టుకున్న దాని అర్థం కూడా కార్యకర్తలను సైనికులు తయారు చేయాలి, కొత్త వ్యక్తులను ఇంకా తీసుకో
ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో అన్ని గ్రామాలలో సర్పంచ్లను పోటీ చేసే అభ్యర్థులను ఏర్పాటు చేస్తున్నారు.
తప్పకుండా. రాబోయే గ్రామ పంచాయతీ కాదు, ఫస్ట్ వచ్చే జిల్లా పరిషత్ అంటారు, ఎంపీటీసీలు అంటారు, అవి గుర్తుల మీద చేస్తారు కనుక తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో వరంగల్ పూర్వ జిల్లా మొత్తంలో ఎక్కడైనా భారతీయ జనతా పార్టీ నుంచి ప్రాతినిధ్యం నిలబెట్టడానికి ఉంటుంది.
ఇప్పుడు మీకు కాంగ్రెస్
ప్రజలు కూడా ఆశీర్వదిస్తారనే నమ్మకం నాకున్నది.
సార్ మీకు కాంగ్రెస్ పార్టీకే ఇప్పుడు పోటీ ఉంటుంది అంటారా సార్? మరి టీఆర్ఎస్ పార్టీ
టీఆర్ఎస్ ఎప్పుడో కనుమరుగు అయిపోయింది.
సార్ ఇంటర్నల్గా టీఆర్ఎస్ పార్టీకి బీజేపీ sir sir thank you sir.
టీఆర్ఎస్ గురించి మాకు ఆలోచన లేదు. ఇప్పుడు అదే పరిస్థితి Congress కూడా కలిగిస్తాం.
Thank you.